ఏ సోషల్ మీడియా అయితే ఆమెను ఫేమస్ చేసిందో ఇప్పుడు అదే ఆమె కొంప ముంచినట్లయింది. రుచికరమైన వెజ్, నాన్ వెజ్ వంటకాలతో కన్నా నాన్న చిన్న అంటూ ఎంతో ఆప్యాయంగా కొసరి కొసరి భోజనం వడ్డిస్తూ తక్కువ సమయంలోనే మంచి పాపులారిటీ సంపాదించుకుంది street food kumari aunty. అయితే తాజాగా ఆమెకు షాక్ ఇచ్చారు పోలీసులు. ఆమె ఫుడ్ కోర్టును బంద్ చేయించారు. దీంతో kumari aunty ఆవేదన వ్యక్తం చేస్తోంది. అసలు ఏం జరిగిందంటే,
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice K S G Institute for I A S.
Social media ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా ఫేమస్ చేస్తుందో తెలియదు. సోషల్ మీడియా వల్ల ఎన్ని లాభాలున్నాయో అన్ని నష్టాలు కూడా ఉంటాయని మరోసారి రుజువైంది kumari aunty విషయంలో. రుచితో పాటు ప్రేమ, ఆప్యాయత, అభిమానాలతో కన్నా నాన్న చిన్న అంటూ నోరారా పలకరిస్తూ రుచికరమైన భోజనం వడ్డించే kumari aunty ఇప్పుడు వివాదాల్లో చిక్కుకుంది. ఫుడ్ బిజినెస్ ద్వారా తక్కువ సమయంలోనే ఫేమస్ అయిన kumari aunty రుచికరమైన వంటలకు చాలా మంది అభిమానులు ఉన్నారు. సోషల్ మీడియాలో kumari aunty వంటల గురించి వీడియోలు వైరల్ అయ్యాయి. దీంతో ఆ ఫుడ్ కోర్టుకు జనాలు క్యూ కట్టారు. రోజు రోజుకు భారీగా జనాలు వస్తూ ఉండడంతో వాహనాల పార్కింగ్తో ఈ మధ్య మాదాపూర్లోని ఆమె ఫుడ్ కోర్టు వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఈ క్రమంలోనే మంగళవారం పోలీసులు రంగంలోకి దిగారు. ఆమె ఫుడ్ కోర్టును అక్కడి నుండి తరలించాలని ఆదేశించారు. వారం పాటు దుకాణం బంద్ చేయాలని, ఈలోపు జీహెచ్ఎంసీ సమన్వయంతో మరో దగ్గర ఫుడ్ కోర్ట్ తెరుచుకోవాలని పోలీసులు సూచించారు. చాలా రోజుల నుంచి ఆమెను హెచ్చరిస్తూ వస్తున్నామని పోలీసులు తెలిపారు. ఆమె స్టాల్ మూలంగానే ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా వ్యాపారం చేసుకుంటే మాకు పర్వాలేదు, కానీ ఇక్కడ పరిస్థితి అలా లేదు. ఒకవేళ ఇదే విషయంపై కోర్టు నుంచి స్టే తెచ్చుకుంటే గనుక మేము ఏం చేయలేం, కానీ కోర్టు గనుక తొలగించాల్సిందేనని చెబితే మాత్రం తీసేస్తామని రాయదుర్గం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ విజయానంద్ స్పష్టం చేశారు. అయితే తన ఫుడ్ స్టాల్ను బంద్ చేయించడంతో kumari aunty తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తోంది. సోషల్ మీడియానే తనను ఫేమస్ చేసిందని, ఇప్పుడు వాళ్లే తనను ఆదుకోవాలని రిక్వెస్ట్ చేస్తోంది kumari aunty. ట్రాఫిక్ పోలీసులు తన ఒక్కరి బండి మాత్రమే ఆపారని ఆరోపిస్తోంది. మిగతా అందరి వ్యాపారాలను అనుమతిచ్చి తన ఒక్కరి పట్ల ఎందుకిలా వ్యవహరిస్తున్నారు అంటూ ప్రశ్నిస్తోంది kumari aunty.
కోర్టులో స్టే ఇచ్చారు కాబట్టి మేము దాన్ని రిమూవ్ చేయలేకపోతున్నాం. వన్స్ కోర్టు నుంచి ఆర్డర్ వస్తే టోటల్ రిమూవ్ చేస్తాం. They are not paying any any మన rent or nothing. This is not their own property. They are not paying any rent. Simply they are coming and doing business. Then who is the responsible for the road?
అంటే Hyderabad Hyderabad లో చాలా మంది చాలా చోట్ల రోడ్ల మీద బిజినెస్ చేస్తున్నారు కదా సార్.
That's why we tell people. ఏంటండి?
అంటే ఆల్ ఆఫ్ సడన్ గా ఎప్పుడెప్పుడు
Sudden గా కాదండి, since long time since long time we are saying this one. చాలా రోజులు చేస్తున్నాము. దట్ మేము కోర్టులో ఉంది కాబట్టి మా డ్యూటీ మేము చేస్తున్నాం. ఎక్కడ ఎక్కడైతే రోడ్ అబ్జెక్ట్ చేస్తుందో మేము అక్కడ ఫైన్ వేస్తున్నాం. చూడండి, ఇదంతా పార్కింగ్, ఇదంతా రోడ్ వే.
మీరు అది కూడా చూపెట్టండి, అది చూపెట్టారా మరి?
ఈవెన్ మీరు ఇక్కడ ఒక వంద మంది
అది చూపెట్టారా?
అది కూడా
పబ్లిక్ ఎంత అయ్యింది?
ఒక వంద మంది వస్తే థౌసండ్స్ ఆఫ్ మెంబర్స్ సఫర్ అవుతున్నారు ట్రాఫిక్ కి.
చూపిస్తాం, అది కూడా చూపిస్తాం.
క్రౌడ్ వస్తుంది, నేను కాదంటలా. మమ్మల్ని కూడా బతకనివ్వట్లే కదా. మేము ఏదో రోజు మీద పట్టు పట్టుపోసుకుని బతికేవాళ్ళు. ఇప్పుడు మమ్మల్ని మీరు చూస్తున్నారు మీ కళ్ళ ముందులే. మరి దీనికి మేమేం చేయము? మా తప్పేమైనా ఉందా? మా మేమేం చేసింది? మేము మేమేం తప్పు చేయలేదు కదా.
అంటే మీ హోటల్ ని ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉందని మీకు అనిపించి ఇంతమంది క్రౌడ్ వస్తున్నారు కదా, ఇంతమంది క్రౌడ్ సరిపోయే ఫుడ్ మీ దగ్గర
మాకు ఆ స్తోమత లేదు నాన్న, మాకు ఆ స్తోమత లేదు. ఏదో మంచిగా రుచికరంగా పెట్టుకుని అమ్ముకున్నాం రోడ్ సైడ్. మాకు అంత స్తోమత లేదు. పోలీసులు ఇక్కడ పెట్టొద్దు అంటున్నారు, పెట్టొద్దు అంటున్నారు, ఇక్కడ తీసేయమంటున్నారు.
ఎందుకు?
ఇక్కడ మేము ఎంత బతకాలి చెప్పండి? మేము ఎంత బతకాలి? మాకు ఉన్నదే ఇది ఒక పాయింట్. మేము ఎంత బతకాలి ఇక్కడ? ఇప్పుడు మేము వాళ్ళు తీసేయమంటే.
దానికి మీరు మీ మీడియా వల్లే నేను పైకి వచ్చాను, ఇంత పబ్లిసిటీ వస్తుంది.
ఒకసారి మీరే ఒకసారి మీ పబ్లిక్ ఒకసారి మీరే ఒకసారి చెప్పండి. ఒకసారి అనౌన్స్ చేయండి. ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే నాకు ట్రాఫిక్ పోలీసులు.
ఆల్రెడీ చెప్పాను నాన్న, ప్రతి వీడియోలోనూ చెప్పాను నేను.